హాయ్ అండి, నమస్తే. CHENNAREDDY Devotional ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో Deeparadhana నియమాలు ఏంటి, పూజా సమయంలో ఎలాంటి దీపాలు వినియోగిస్తే ఏ రకమైన ఫలితాలు కలుగుతాయి, ఏ సమయాల్లో దీపం వెలిగించాలి, ఎలాంటి నూనె వాడాలి, ఏ దిక్కున దీపం వెలిగించాలి అనే విషయాలపై చాలామందికి సందేహాలు ఉంటాయి. వాటిని నివృత్తి చేసే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియోలో కొన్ని విషయాలు మీతో పంచుకుంటున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాం. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణమారోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశం చ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపాన్ని వెలిగించిన తర్వాత దీపాన్ని స్తుతించడం, సంధ్యా సమయంలో దీపాన్ని దర్శించడం, దీపానికి నమస్కరించడం మన సనాతన సాంప్రదాయంలో భాగంగా వస్తుంది. హిందూ ధర్మం ప్రకారం దీపారాధనకు విశేషమైన ప్రాధాన్యం, ప్రాశస్త్యం ఉన్నాయి. ఇక ఎలాంటి దీపాలు వాడాలనే విషయానికి వస్తే పంచలోహాలు, వెండి, మట్టితో చేసిన ప్రమిదల్లో దీపం వెలిగించడం శ్రేయస్కరం. సూర్యోదయానికి ముందు తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య Deeparadhana చేయడం మంగళకరంగా భావిస్తారు. నేటి కాలంలో గజిబిజి జీవనశైలి కారణంగా చాలామంది ఉదయం త్వరగా నిద్ర నుంచి లేవలేకపోతున్నారు. కనీసం ఉదయం ఏడు గంటల లోపు Deeparadhana చేయాలని పెద్దలు సూచిస్తున్నారు. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మ మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరికలు నెరవేరుతాయంట. ఇక ఏ దిక్కున దీపం వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే విషయానికి వస్తే తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారట. పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణ బాధలు, శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. అదే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సాకారం అవుతాయి. అదే దక్షిణం వైపు Deeparadhana చేయరాదని, ఇలా చేయడం వల్ల అపశకునాలు, కష్టం, దుఃఖం, బాధలు వెంటాడతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఎలాంటి ఒత్తులు వాడాలనే విషయం గమనిస్తే దీపారాధనకు తామరకాడతో చేసిన వత్తులు వినియోగిస్తే పూర్వజన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయట. తెల్లటి కొత్త వస్త్రం మీద పన్నీరు చల్లి ఎండలో ఆరబెట్టి తర్వాత ఆ వస్త్రాన్ని ఒత్తులుగా చేసి Deeparadhana చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారట. జిల్లేడుకాయ నుంచి వచ్చిన దూదెతో దీపం చేసి వెలిగించడం వల్ల ఈతి బాధలు తొలగుతాయి.
దీపం వెలిగించడానికి ఏ నూనె వాడాలనే విషయానికి వస్తే ఎట్టి పరిస్థితులలో వేరుశనగ నూనెతో దీపారాధన చేయరాదు. దీపారాధనకు ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. నువ్వుల నూనె వాడినా శ్రేష్టమే. దీపం వెలిగించడానికి ఆముదం ఉపయోగిస్తే దాంపత్య జీవితం సుఖ సంతోషాలమయం అవుతుంది. విప్ప, వేప నూనెలు, ఆవు నెయ్యి వాడడం వల్ల ఆరోగ్యం చేకూరుతుంది. నల్ల నువ్వుల నూనెతో శనీశ్వరునికి దీపారాధన చేస్తే బాధలు తగ్గుతాయి. ఆవు నెయ్యి, విప్ప, వేప, ఆముదము, కొబ్బరి నూనెల మిశ్రమంతో నలభై ఒకటి రోజులు దీపం వెలిగించడం వల్ల సకల సంపదలు వనగూరి అష్టైశ్వర్యాలు మీ సొంతం అవుతాయి. దీపాన్ని వెలిగించే సమయంలో కొన్ని ముఖ్యమైన పద్ధతులు అనుసరించాలి. వాటిలో మొదటిది, దీపాన్ని కింద పెట్టకూడదు. దీపం కింద తమలపాకు లేదా ఏదైనా ప్లేట్ ఉపయోగించి దీపారాధన చేయాలి. రెండు, ఉదయం స్నానం చేసిన తర్వాత వెలిగించినట్లే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖం, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని దీపారాధన చేయాలి. దీపం వెలిగించే ప్రమిద బంగారం కానీ, వెండిది కానీ, ఇత్తడి, మట్టిది అయినా ఉండాలి. స్టీలు, ఇనుప ప్రమిదల్లో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీపారాధన చేసే ముందు రెండు పూటల ఇల్లు శుభ్రపరచుకోవాలి. పరిశుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు, కుంకుమ చల్లి అప్పుడు దీప ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. ఇలా కొన్ని సూత్రాలు పాటించడం వల్ల దీపారాధన సమస్త ఫలితాలు మీకు చేకూరి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండడానికి దోహదపడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేస్తారు కదా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.